నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్కు వస్తూ ఉన్న ప్రవాసులకు ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే 2000 మంది గృహ కార్మికులు ఇథియోపియా నుంచి కువైట్కి అయితే రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇథియోపియా గృహ కార్మికుల సంఘం అధ్యక్షుడు ముఫ్తా అబ్దో మహమ్మద్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, దాదాపు 2000 మంది గృహ కార్మికులు కువైట్ చేరుకొని అధికారికంగా తమ యొక్క ఉద్యోగాలు ప్రారంభించారని చెప్పి, మరో 5700 మంది వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు, వాళ్లకు వీసాలు వచ్చాయి, ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పేసి వెల్లడించారు. ఇథియోపియా కువైట్కు వేలాది మంది గృహ కార్మికులను సరఫరా చేయడానికి మరియు మార్కెట్ కొరతను పరిష్కరించడానికి దోహదపడడానికి పూర్తి సిద్ధంగా ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అడిస్ అబాబాలోని ఎంబసీలో పని ఒప్పందాల ధృవీకరణను సులభతరం చేయాలని మేము కువైట్ విదేశాంగ మంత్రిత్వ శాఖను కోరుతూ ఉన్నాము. తద్వారా అత్యధిక సంఖ్యలో కార్మికులు కువైట్కు చేరుకుంటారని చెప్పేసి, కువైట్లో మిడ్ స్కూల్ ఇయర్ సెలవులు మరియు రంజాన్ సమీపిస్తూ ఉన్నాయి. గృహ కార్మికులకు డిమాండ్ పెరిగింది మరియు ఈ అవసరాలను తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. గృహ కార్మికులను ఎగుమతి చేయడానికి అడిస్ అబాబాలో మాకు దాదాపు 1400 లైసెన్సు పొందిన ఏజెన్సీలు ఉన్నాయని చెప్పేసి, ప్రస్తుతం కార్మికుల స్థాయి అధిక నాణ్యత మరియు మానసికంగా, సామాజికంగా మరియు చట్టబద్ధంగా అర్హత కలిగిన ప్రవర్తన నిర్ధారిస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం కువైట్కు వస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానసికంగా, శారీరకంగా, సామాజికంగా అన్ని రంగాలలో, అన్ని విషయాలలో వాళ్ళకు అవగాహన కల్పిస్తూ మేము ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. కువైట్కు వచ్చే ఏ కార్మికుడికైనా సరే ముందు వారు శిక్షణ కోర్సులను పూర్తి చేయాలి. సమగ్ర వైద్య పరీక్ష, మానసిక ప్రవర్తన, నేర చరిత్ర తనిఖీ చేయించుకోవాలి. కువైట్ సామాజిక ఆచారాలు, సాంప్రదాయాలు, హక్కులు మరియు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకొని ఉండాలని చెప్పేసి, కొత్త కార్మికులకు నెలవారీ జీతం నెలకు 110 దినార్లుగా నిర్ణయించబడింది. ఇది యజమాని మరియు కార్మికుడి మధ్య ఒప్పందం ఆధారంగా పెరగవచ్చని చెప్పేసి, నియమించబడిన కార్మికుల సగటు వయసు 21 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య ఉంటుంది. పని వాతావరణాన్ని మెరుగుపరచడంలో, గృహ కార్మికుల హక్కులు నిర్ధారించడంలో కువైట్ ఒక నమూనా అని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం 21 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల మధ్య గృహ కార్మికులు మగవాళ్ళైనా సరే ఆడవారైనా సరే కానీ ఇథియోపియా నుంచి కువైట్కి చేరుకుంటున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.